A single person's initiative has to be supported by everyone with same motive. And Uma Garu, you are very lucky and blessed, I feel. So you should go ahead with lot of good things in future.
అందరికీ నమస్కారం అండి. First of all, I would like to thank Sucharitha ma'am and Uma గారు ఫర్
చాలా మందికి చాలా నెగ్లెక్టబుల్ గా ఉంటుంది. అంటే పళ్ళు నొప్పి వచ్చినప్పుడు వెళ్దాంలే, మొహం వాచినప్పుడు వెళ్దాంలే అని అనుకుంటారు. ఇలా క్యాంప్స్ కండక్ట్ చేయడం వల్ల everybody will be knowing how important the oral health is.
ప్రతి మార్పు ఒక ఆలోచనతోనే మొదలవుతుంది. ప్రార్థించే చేతుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అని గట్టిగా నమ్మే గొప్ప మనసున్న మహారాణి మన ఉమా కార్తిక్ గారు. తన కోసం తాను బ్రతికేవాడు మనిషి, తనతో పాటు 10 మంది కోసం బ్రతికేవాడు మహర్షి అని నిరూపించిన నాయకురాలు మన ఉమా కార్తిక్ గారు. తన జీవితాన్ని సింగిల్ పేరెంట్ ప్రతి మహిళకు గౌరవంగా మరియు సమాన అవకాశాలు, భద్రత కల్పించాలని నిరంతరం పరితపించే వ్యక్తి, శక్తి ఉమా కార్తిక్ గారు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. అటువంటి భావి పౌరుల జీవితం కేవలం ఒక తల్లి తండ్రి లేక ఆగిపోవద్దు అని వారి చదువులకు అండగా నిలుస్తోంది ఈ మహత్తర సేవాయజ్ఞం ప్రారంభించి ఉమా కార్తిక్ గారు తన జీవితాన్ని సేవ, సమాజం పట్ల అవగాహన మరియు సాధికారతకు అంకితం చేశారు. ఆర్జే ఇన్స్పిరేషన్ హ్యాండ్స్ ఎన్జిఓ ద్వారా మన చుట్టూ ఉన్న సమాజాన్ని మరింత మంచిగా మార్చాలనే ఆలోచనలతో ముందడుగు వేసి ఒంటరి మహిళలు సమాజంలో ఎటువంటి ఇబ్బందులు, అసమానతలు, వారికి ఈ సమాజం ఎటువంటి గుర్తింపు ఇస్తుందో మనందరికీ తెలుసు. అటువంటి ఒంటరి మహిళను అక్కున చేర్చుకొని వారికి మనోధైర్యం కల్పిస్తూ వారి జీవిత
యోషిత గారికి అందిందా? సునీత గారికి.
Okay sir, thank you.
Thank you Madhavi గారు మరొకసారి. వాళ్ళు కూడా ఎంతో ఆనందిస్తారు. మనం కూడా సంస్కృత మన తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
లో 500 సింగిల్ పేరెంట్స్ ఉన్నారు సార్. వాళ్ళకి ఇద్దరిద్దరు పిల్లలు, టోటల్ 1000 స్టూడెంట్స్ ఉన్నారు. బట్ స్టిల్ నేను వాళ్ళందరికీ హెల్ప్ చేయట్లేదు. నాకు ఎంత ప్రయత్నిస్తుందో నా ఫ్రెండ్స్ కావచ్చు, నా సర్కిల్ ఎంతమంది నాకు స్పాన్సర్ చేస్తారో, మేమందరం కలిసి సమ్ అమౌంట్ కాంట్రిబ్యూట్ చేసుకొని ఇలాంటి ఒక కార్యక్రమం పెట్టేసి వాళ్ళకి చెక్స్ ఇవ్వడం జరుగుతుంది సార్. సో ఇది వరకు నేను స్కూల్కి వెళ్ళి చెక్ ఇచ్చేదాన్ని. తర్వాత ఏమైందంటే చెక్ ప్రతి స్కూల్కి వెళ్ళి మేము ఇవ్వాలి అంటే ప్రాబ్లం అవుతుంది. అక్కడ ప్రిన్సిపల్ బిజీగా ఉంటున్నారు, లేదా మాకు టైం వేస్ట్, అంతే టైం సరిపోవడం లేదు మాకు. అందుకని అంత స్టూడెంట్స్ని ఇక్కడ ఒక ఆర్గనైజేషన్ చేసి ఒక గెస్ట్ని పిలిచి మేము చెక్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రోజు ఒక 60 స్టూడెంట్స్కి మేము 5-5 థౌసండ్ చొప్పున చెక్ ఇచ్చామండి, సెకండ్ టర్మ్ ఫీజు. సో నాలా ఈ రోజు పిక్చర్లో నేను ఒక్కదానే కనిపిస్తున్నాను, బట్ నా వెనుక చాలా మంది ఉన్నారు. ఈ క్రెడిట్ అంతా కూడా ఫస్ట్ నా ఫ్యామిలీకి, నా ఫ్రెండ్స్, నా శ్రేయోభిలాషి ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. So ఈ క్రెడిట్ అంతా కూడా వాళ్ళకి కూడా చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Right, okay, right.
Hi, నా పేరు ఉమా కార్తిక్, RJ inspiration hands founder and chairperson. ఈరోజు ఒక మంచి కాజ్తో ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగింది మన ప్యారడైజ్ లయన్స్ భవన్లో. ముఖ్య అతిథులు మన ఎమ్మెల్సీ గారు దయానంద్ సార్, అండ్ అలాగే కోట నీలిమ మేడం, అలాగే వంప నాగేశ్వరరావు సార్, అండ్ చాలా మంది మనకి వచ్చి ఈ పలపట్ల ఆనంద్ గారు, సో ఉప్పల శ్రీనివాస్ సార్, సో స్వాతి గారు, నీరజ గారు, సో వీళ్ళందరూ వచ్చి మన ఒంటరి మహిళల పిల్లలు అంటే భర్త చనిపోయి రోడ్డు మీద ఉన్న కుటుంబంని ఈరోజు వాళ్ళ పిల్లల్ని ఆశీర్వాదం ఇవ్వడానికి వచ్చారు. సో ముఖ్యంగా నేను భర్త చనిపోయిన ఒంటరి మహిళలకి నేను సర్వీస్ ఇస్తున్నాను దాదాపు ఒక 4-5 ఇయర్స్ నుంచి. ఎందుకు ఇంత సీరియస్గా ఇది ముందుకు తీసుకెళ్తున్నాను అంటే, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి వెరిఫై చేసేంత వరకు నాకు కూడా తెలీదు. వాళ్ళు పడే కష్టాలు మనము వెళ్ళి చూస్తేనే కానీ అర్థం కాదు. సో వాళ్ళు తినడానికి తిండి లేక, అలాగే పిల్లల్ని ఎలా చదివించాలో, ఎలా ముందుకు తీసుకెళ్లాలో వాళ్ళకి అసలు అవగాహన లేదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబం ఎవరు చూడట్లేదు వాళ్ళని. వాళ్ళు ఒక మెంటల్లీ ఫిక్స్ అయిపోయారు, మాకు ఎవరు లేరు, మా పిల్లల్ని మేము ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మేము అటు చావలేక బ్రతకలేక కొన్ని కుటుంబాలు నన్ను అప్రోచ్ అయ్యి ఈరోజు మన ఆర్గనైజేషన్లో 500 మంది ఒంటరి మహిళలు ఉన్నారు అని అంటే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమందికి నేను ముందుకు తీసుకెళ్తాను అని. బట్ స్టిల్ నేను నా ప్రయత్నం చేస్తున్నాను, అందరికీ మన సేవ అందాలి అనేసి. ముఖ్యంగా ఆ పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా చాలా దెబ్బతింటుంది. ఒక తండ్రి లేడు అన్న ఒక కారణంతో వాళ్ళు ఇక్కడితో ఆగకూడదు. నా వెనుక నా టీం మెంబర్స్ ఫ్రెండ్స్ కావచ్చు, నేబర్స్ కావచ్చు, సో వాళ్ళు నన్ను సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చారు. ఇప్పుడు నన్ను నమ్మి చాలా మంది కూడా ముందుకు వస్తున్నారు, కొన్ని ఆర్గనైజేషన్స్. సో మనం అందరం కలిసి ఆ తండ్రి బాధ్యత తీసుకోవాలని నేను కోరుకున్నాను. నా స్పెసిఫిక్ ఆస్క్ వచ్చేసి ఆ అమ్మాయికి ఉద్యోగం సరిగా లేదు, తను అన్ఎడ్యుకేటెడ్ యాక్చువల్లీ. సో తనకి ఒక మంచి ఉద్యోగం ఇస్తే అలాగే తను వాళ్ళ పిల్లల్ని మంచిగా ముందుకు తీసుకెళ్తుంది. అండ్ అలాగే పిల్లలు ఏంటంటే ముఖ్యంగా తండ్రి లేడు ఇంటి దగ్గర. ఇప్పుడు ఆ అమ్మాయి ఒకటి పనికి వెళ్ళిపోతుంది. సో ఆ పిల్లలు ఏంటంటే తప్పుదారిలో వెళ్ళిపోతున్నారు. సో చాలా మంది సింగిల్ పేరెంట్ నాకు కంప్లైంట్ చేస్తున్నారు, మేడం హాస్టల్ ఉంటే చూడండి, లేదు అని అంటే మీరు వీళ్ళకి ఏదైనా క్రమశిక్షణ నేర్పించండి అని చెప్తున్నారు. ఇవన్నీ నా ఒక్కదాంతో సాధ్యం కాదు. సో అందుకే నేను ఇలాంటి ఈవెంట్స్ పెట్టి అందరినీ అప్రోచ్ అయ్యి నేను వాళ్ళ గురించి, వాళ్ళు పడే కష్టాల గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈరోజు ఇలాంటి కార్యక్రమంకి దాదాపు చాలా మంది వచ్చి నాకు సపోర్ట్ చేస్తున్నారు. నా నెక్స్ట్ చేయబోయే కార్యక్రమం ఏంటంటే వాళ్ళకి ఒక మంచి యూనిట్ కావచ్చు, లేదంటే ఒక క్యాంటీన్ కావచ్చు, లేదా ఒక స్కూల్ సపరేట్ గా వీళ్ళకి ఏదైనా పెట్టాలి అని ఒక ఉద్దేశం. ఎందుకంటే పిల్లలు మన హ్యాండ్ ఓవర్ లో చదువుకుంటారు, అలాగే సింగిల్ పేరెంట్ కి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది అండ్ వాళ్ళ నెక్స్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తారు. సో ఇందులో చాలా మంచి మంచి కాజ్ ఉంది. అండ్ ముఖ్యంగా ఏంటంటే సోషల్ అవేర్నెస్. సో వీళ్ళందరూ కూడా చాలా మంది యాక్సిడెంట్ అయ్యి అండ్ అలాగే సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళే ఉన్నారు. సో మీరు ఒక్కసారి సూసైడ్ గురించి చేసుకునే ముందు ఒకసారి ఆలోచించండి, మీ వైఫ్ పిల్లలు ఎంత స్ట్రగుల్ అవుతారు మీరు వెళ్ళాక. సో అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు దయచేసి మానుకోండి. ఇలాంటి కుటుంబం చూసి మీరు తర్వాత తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. అండ్ అలాగే యాక్సిడెంట్ కేసెస్. సో ఈ యాక్సిడెంట్ కేసెస్ విపరీతంగా పెరుగుతున్నాయి మనకి డే బై డే. సో దయచేసి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసే ముందు ఆలోచించండి. మనము ఇలాంటి కుటుంబాలని మనం అందరం కలిసి ముందుకు తీసుకెళ్లాలని నా ప్రయత్నం. Thank you అండి.
మేడం, ఇప్పటి వరకు.